దానివల్ల నాకు చాలా మంది నన్ను పోలీసులు బెదిరించడం జరిగింది. అయినా సరే బతికినంత కాలం ప్రజల కోసం బతకడానికి నేను ఉన్నాను కాబట్టి నా చదువును, నా ఉద్యోగాన్ని పక్కన పెట్టేసి నేను ఇవాళ జూబ్లీహిల్స్ అంటే కేవలము ముప్పై మందికి మాత్రమే ఉపయోగపడే విధంగా పాలకులు చేశారు. ఎంత రిచెస్ట్ ఫ్యామిలీస్ ఉన్నాయో జూబ్లీహిల్స్ లో అంత పూరెస్ట్ ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి. నిజంగా మరి డల్లాసు లేకపోతే న్యూయార్క్ ఏదో అన్నాడు ఆయన, అన్నాడు కేసీఆర్ అన్నాడు, ఈయన కూడా అన్నాడు. ఈయన కూడా మొత్తం మన అమెరికా లేకపోతే అమెరికాలో ప్రపంచ దేశాలు ఎక్కడెక్కడ డెవలప్డ్ కంట్రీస్ ఉన్నాయో అంత గొప్పగా హైదరాబాద్ చేస్తున్నాడు. ఏమైంది మరి ఇంతవరకు రెండు ఇరవై రెండు నెలలు అవుతుంది కదా, ఏం చేసినావు నువ్వు? హైదరాబాద్కి ఏం చేసినావు? ప్రజలకేం చేసినావు? రైతులకేం చేసినావు? విద్యార్థులకేం చేసినావు? జర్నలిస్టులకేం చేసినావు? కార్మికులకేం చేసినావు? లంకె బిందెలు ఉంటాయని లంకె బిందెలు ఉంటాయనుకుంటే ఏమి లేవంటే అంటే నేను దోపు దోసుకోవడానికి వచ్చినావా లేదా పరిపాలించడానికి వచ్చినావా? లంకె బిందెలు ఎవరు ఎవరికి అవసరము? దోపిడీ చేసుకునే వారికి అవసరం.